omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఈ ప్రపంచంలో ఎవరు నీకు తోడుగా ఉన్నా లేకున్నా కానీ నీ సాయి తండ్రిని నేను ఎప్పుడూ నీతోనే ఉంటానమ్మా. ఒక్కసారి నీ సాయి చెప్పేది వినుబిడ్డా, నీకే అర్థమవుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, ఈ ప్రపంచంలో నీకు వ్యతిరేకంగా ఏది జరిగినా దాన్ని చెడుగా స్వీకరించకమ్మా. ఎందుకంటే ఆ వ్యతిరేకంగా జరిగిన దాని వెనుక ఒక మంచి అర్థం ఉంటుంది. అది నీకు ఇప్పుడు అర్థం కాకపోవచ్చు, కానీ ఏదో ఒక సమయంలో ఆ విషయం నీకు తెలుస్తుంది బిడ్డా. నన్ను పూర్తిగా నమ్మిన వారికి నేను ఎప్పుడూ తోడు నీడగా ఉంటాను. నా బిడ్డలకు ఎంత కష్టం వచ్చినా నేను వారి చెయ్యిని అస్సలు వదలనమ్మా. సాయి అని నన్ను ప్రేమగా తలుచుకున్న ప్రతిసారి నేను క్షణంలో నా బిడ్డల ముందు ప్రత్యక్షమవుతాను. నాకు ఆడంబరమైన ఎలాంటి పూజలు అవసరం లేదు. భక్తి ఉన్న చోటనే నేను స్థిర నివాసం ఉంటాను తల్లి. నా భక్తుని నేను ఎన్నటికీ పతనం కానివ్వను. నా రెండు చేతులను చాచి నా బిడ్డలను ఆదుకుంటాను. నా పిల్లలు ఎక్కడున్నా ఏం చేస్తున్నా నేను వారితోనే ఉంటాను. నేను మీ తల్లి, తండ్రిని, మీ శ్రేయోభిలాషిని, అన్నీ నేనే. ధైర్యంగా ఉండు బిడ్డా. నా బిడ్డలను నేను కాకపోతే ఇంకెవరు కాపాడుతారు చెప్పు. నన్ను నమ్మిన వెంటనే నీకున్న సమస్త బాధలన్నీ తొలగిపోతాయి. అది ఎప్పుడా అని నిరాశ చెందకు తల్లి. అతి త్వరలోనే నీ జీవితంలో ఎన్నో గొప్ప మార్పులు రాబోతున్నాయి. నీకు సకలం చేకూరుతాయి. ఇక నిన్ను పట్టి పీడిస్తున్న దుష్ట శక్తులను నీ నుండి తరిమేస్తానమ్మా. ఇక నువ్వు దేని గురించి భయపడకు, బాధపడకు బిడ్డా. నీకు తోడుగా ఎవరున్నా లేకున్నా ప్రతి క్షణం నేను నీకు తోడుగా ఉంటాను. ఒక్కసారి నేను చెప్పే ఈ ఏకాదశ సూత్రాలను వినుబిడ్డా, అప్పుడు నీకే అర్థమవుతుంది నేను నా భక్తుల విషయంలో ఎలా ఉంటానో, నా భక్తులను నేను ఎలా కాపాడుకుంటానో. వాళ్ళకి తోడుగా ఉంటూ వాళ్ళు పిలిచిన వెంటనే నేను పలుకుతూ ఉంటాను తల్లి. ఒక్కసారి నేను చెప్పే ఈ ఏకాదశ సూత్రాలను చూస్తే నీకే అర్థమవుతుంది. ఒక్కసారి ఇది వినుబిడ్డా అని బాబాగారి ఏకాదశ సూత్రాలను తెలియజేయబోతున్నారండి. మరి బాబాగారు చెప్పే ఏకాదశ సూత్రాల్లో మొదటిది, షిరిడి ప్రవేశమే సర్వ దుఃఖ పరిహారము. అర్హులైననేమి నిరుపేదలైననేమి ద్వారకామాయి ప్రవేశము నరించిన వెంటనే సుఖ సంపదలు పొందగలరు.
ఈ భౌతిక దేహానంతరము నేను అప్రమతుడను. నా భక్తులకు రక్షణ నా సమాధి నుండే వెలువడును. నా సమాధి నుండి నా మానస శరీరము మాట్లాడును. నన్ను ఆశ్రయించిన వారిని, శరణుజొచ్చిన వారిని రక్షించుటయే నా కర్తవ్యం. నా యందు ఎవరికి దృష్టి గలదో వారి ఎందే నా కటాక్షం. మీ భారములు నాపై వేయుము తల్లి, నేను మోసేదును కదా. నా సహాయము గాని నా సలహాను గాని కోరిన తక్షణమే నేను ప్రత్యక్షమవుదును. నా భక్తుల ఇంటలేమి అను శబ్దము పాడచూపము. ఇక ఆఖరిది తల్లి, నా సమాధి నుండి నేను సర్వకార్యములు నిర్వహించనమ్మా. విన్నావు కదా బిడ్డ, ఇది విన్న తర్వాత కూడా నువ్వు ఎలాంటి బాధపడాల్సిన పని లేదు. ఎందుకంటే నేను తోడు నీడగా నేనున్నాను కదా. నువ్వు చేసే ప్రతి పనిలో నీకు తోడుగా నేనుంటానమ్మా. నువ్వు పిలిచిన వెంటనే నేను పలుకుతాను. నీ సాయి ఒక్కసారి మాట ఇస్తే దాన్ని తప్పను బిడ్డా. నన్ను నమ్ము. నీ కష్టాన్ని నా భుజాలపైన వేసుకుని నిన్ను సంతోషంగా చూసుకుంటానమ్మా. ఇక ఆనందంగా ప్రశాంతంగా ఉండు బిడ్డా. అంతా నేనే చూసుకుంటాను. నీ సాయి తండ్రి నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం, ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.